ఇప్పుడు ఇది పుస్తకము అని మనకి ఎందుకు తెలుస్తుంది? ఇది
జ్ఞానం ఉన్నది కాబట్టి పుస్తకం జ్ఞానం ఉంది కాబట్టి తెలియబడుతుంది.
జ్ఞానం ఉంది కాబట్టి పుస్తకం అంటే, జ్ఞానం ఉందన్న పుస్తకం అని ఎందుకనాలో? ఉండేది జ్ఞానమే అనాలి నువ్వు. చూడండి ఎంత సులభంగా ఉందో వేదాంతం అంటే.
కాదు కాదు, వస్తువుని చెప్పాల్సి వచ్చినప్పుడు జ్ఞానం నుంచే తెలియబడేదేమో.
అట్లా కాదు, అట్లా కాదు. అందుకే చెప్తాడు ఆయన చెప్పేది ఎట్లా అంటే, మీకు అందుకు గోడలు చెట్లు గుట్టలు ఎందుకు కనపడతాయంటే జ్ఞానాన్ని విడిచిపెట్టినారు, దానికి చెట్లు గుట్లు కనపడతాయి మీకు, అవునా కదా? లేదు, ఇది జ్ఞానం ద్వారా తెలుస్తానంటే ఉండేది జ్ఞానం అనాలి మీరు.
అయితే వస్తువు అనేది ఒకటి కదా,
వస్తువే కానిలే.
ఇది హైయెస్ట్ పాయింట్.
అయ్యే ఇవన్నీ అందుకే ఇవి బాగా తెలుసుకోండి వాళ్ళు మనకి,
ఈ హైయెస్ట్ పాయింట్ ఎవరైతే అనుసరిస్తారో వాళ్ళకు పరమాత్మ స్వరూపాన్ని పొందడం సులభం అవుతుంది.
వాళ్ళు సులభం. జ్ఞానులు అంటారు.
ఆ జ్ఞానం ద్వారానే మేము ఇవన్నీ తెలుసుకుంటాం.
ఇప్పుడు జ్ఞానులు అడుగుతారు, ఏ అబ్బా మీకు ఏమేమి కనపడుతుంది అంటారు. వాళ్ళు ఏమంటారు అబ్బా అంటే మాకు పరమాత్మ కనపడుతుంది అబ్బా అంటారు. మనం ఏమంటాము, మీకు చెట్లు గుట్లు కానరావా అంటాము.
చెట్లు కూడా
చెట్లు గుట్లు అనేటివి జ్ఞానాన్ని విడిచి లేవని కాబట్టి వాళ్ళు పరమాత్మ అంటున్నారు. మనము పరమాత్మ ద్వారా ఇవి తెలియబడతానని జ్ఞానం లేకోకుండా అని మనం అంటున్నాం చూడండి, ఇంతే భేదము.
ఇదే హైయెస్ట్ పాయింట్.
ఎవడో అట్లా మనం చెప్తున్నా.
వాళ్ళు ఎంత బాగా నీట్గా కనిపెడతారు చూడు. అందుకే ప్రతి ఒక్కటి కూడా ఆత్మలో పర్యవసానమవుతుంది అని ప్రతి ఒక్క విషయము కూడా. ఎప్పుడైతే మనం అనుభవాన్ని జ్ఞానాన్ని ఆశ్రయించినామో అప్పుడు ప్రతి ఒక్కటి కూడా యాదన తీసుకోండి మీరు ఇంక సృష్టిలో
మొత్తం అభివ్యక్తం అవుతుంది పరమాత్మ.
పరమాత్మే కాబట్టి ఆ విధంగా తెలుసుకునేది రావాలన్నమాట.